నమస్కారం. కేరళలోని అలప్పుళ పట్టణం వెళ్తే ఆ బీచ్ రోడ్డు పక్కన ఒక పాత ఇల్లు ఉంటుంది. కడల్వీడు అని పిలుస్తారు.
ఆ ఆ పాత వలస భవనం. దాని గురించి చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి కదా.
అవును, నిజమే. కాని ఆ ఇంటి అసలు కథ మాత్రం ఆ గోడల మధ్య ఉన్న ఒక చిన్న వస్తువు చుట్టూ అల్లుకుపోయింది. అదే ఈ రాఘవ బొమ్మ.
<laughs> గడ్డితో చేసిన శరీరం, పాతకాలపు ముండు, కుర్తా, ఆ నల్లపూసల కళ్ళు, ఇంకా ఆ వింత నవ్వు. నిజంగా దాన్ని చూస్తేనే కొంచెం ఆ, చెప్పలేని ఫీలింగ్ వస్తుంది.
అది అస్సలు మామూలు ఆటబొమ్మలా అనిపించదు. ఏదో పీడకలలా, అరిష్టానికి గుర్తులా ఉంటుంది కదా.
అవును. నిజానికి దాని పుట్టుక గురించే రెండు కథలున్నాయి.
Subscribe to watch more.
ఒకటి కుటుంబ వారసత్వంగా వచ్చిందని, మరొకటి.